Kavali R D O కార్యాలయంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. అనంతరం ఆర్డీఓ సన్నీ వంశీకృష్ణతో కలిసి కావలి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై వివరించడం జరిగింది. ఈ సందర్భంగా విధి నిర్వహణలో ప్రతిభ చూపిన వారికి ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సన్నీ వంశీకృష్ణతో పాటు పలువురు అధికారులు, నేతలు పాల్గొనడం జరిగింది. అంతకుముందు MLA Daggumati Venkatakrishna Reddy Kavali municipal కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసి మహాత్మా గాంధీ చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదుల శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే.
అలాగే శ్రీయుత రెవెన్యూ డివిజనల్ అధికారి మరియు సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ శ్రీమాన్ సన్నీ కృష్ణ గారికి అందరి విద్యాశాఖ అధికారులు, ఉద్యోగులు
కొంచెం కొంచెం సార్ సార్ కొంచెం ఓకేనా? Okay okay sir.
Salute! Order! Salute! Order!
Next Madan Babu, G Madan Babu రెడీగా ఉండండి.
Sir sir వెనక నుంచి రా. ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా. Sir sir okay sir.
P Ashok వెనక నుంచి రావాలి. అశోక్ ఎవరు? Ashok first division. D Madhavarao వెనక నుంచి రండి అమ్మా, వెనక నుంచి వచ్చి మాధవ ఇటు వచ్చి.
Sir sir ఒకసారి చూడండి
ఫోటోల మీద
బి రాజేష్ ఎవరు? P H worker, P H worker second division. K Venu, ఎవరు వేణు ఉన్నారా? P H worker third division. Next Marlapati Bhupathi, P H worker third division, worker third division. Pallipati Anitha, P H worker third fourth division.
Commissioner గారు కూడా ఫ్లెక్స్కి Sir ఒకసారి పెట్టు సార్, అందరూ చూడండి sir.
M Rambabu.
Sir okay sir.
Sakshi, P H worker fourth division.
మా ఇటు చూడమ్మా.
Driver S K Subhani, driver division two.
Sir ring okay sir. Sir side రానా అన్నా, సైడ్ రా బాబా.
అమ్మా ఉండమ్మా ఉండమ్మా.
ఆగమ్మా, ఆగక్క ఆగ అన్నా, వెనక్కి పెట్టు.
Muralikrishna.
పని.
పాలక సిబ్బందికి కావాలని నిరంతరం కూడా పహారా కాస్తూ కావలి ప్రజల్ని దాహార్తి తీర్చే దాంట్లో, కావలి ప్రజలకి వెలుగును అందించే దాంట్లో, కావలికి ప్రజలకి శానిటేషన్ని నీట్గా ఉంచే దాంట్లో నిరంతరం కృషి చేస్తున్నటువంటి కావలి మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ, ఎంతో మంది త్యాగధనుల ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్రం, అటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాన్ని మన ఫలాలు అందుకుని డెబ్బై తొమ్మిది సంవత్సరాల పూర్తవుతున్నటువంటి తరుణంలో మన అందరం కూడా మన Kavali, I love Kavali, I love అనే ఇండియా అనేటువంటి ఒక నినాదంతో మన సమాజాన్ని మనమే బాగుపరుచుకోవాలి, మన కావలిని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కావలి మున్సిపాలిటీకి సంబంధించినంత వరకు ఎలక్ట్రిసిటీ సిబ్బంది కావచ్చు, లేదంటే డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది కావచ్చు, లేదంటే కా-, టౌన్లో ఉన్నటువంటి రోడ్లను కానీ మరమ్మతులు చేసేటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది వారి అందరి యొక్క కష్టఫలం ఈ రోజున కావలి ఒక ముందు ప్రగతి పథంలో నడుస్తుందనే దానికి ఒక తార్కాణం. కారణం, శానిటేషన్ నిరంతరం అందరూ నిద్రపోయే టైంలో లేచి ఈదులన్నీ చిమ్మి ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చే లోపల వాళ్ళ ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుతూ నిరంతరం దాహార్తిని తీరుస్తూ ఎక్కడ శానిటేషన్ ఇబ్బందో ఉందో అక్కడ దాన్ని పరిష్కరించుకుంటూ, ఎక్కడ నైట్ లైట్లు లేవు వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా కావలి ముందుకు పోతుందనే విషయాన్ని ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తూ, కానీ ఈ రోజున మన కావలి మున్సిపాలిటీ ఎన్నికలు జరగని కారణాన ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు రాలా, లేదంటే రిజిస్టర్ ఆఫీస్ సంబంధించిన నిధులు రాలా, రానప్పటికీ కూడా ఈరోజు నిధుల కొరత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఉన్నంతలో వాటన్నిటినీ కూడా ఒక రకమైనటువంటి విధి విధానాలతో ముందుకు తీసుకుపోతూ ఎక్కడ కూడా ప్రజలకి అసౌకర్యం జరగకుండా ఈరోజు కావలి మున్సిపాలిటీ పనిచేస్తుందని, దీని అంతటికి కూడా కారణమైనటువంటి మా మున్సిపల్ సిబ్బందిని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ వారందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అందిస్తున్నా. ముఖ్యంగా కావలిలో దాదాపు పదిహేను వేల స్తంభాలుంటే దాదాపు ఏడు వేల స్తంభాలకు మాత్రమే లైట్లు వేస్తున్నారు. మున్సిపల్ ఎన్నికలు జరిగిన వెంటనే, బోర్డు తీర్మానం తీసుకున్న వెంటనే, ఆర్థిక పరిపుష్టత రాగానే మున్సిపాలిటీలో ప్రతి ఇంటి ముందు ఉన్నటువంటి ప్రతి స్తంభానికి లైట్ వేయాలనేటువంటి ఒక సంకల్పంతో కావలి మున్సిపాలిటీ భవిష్యత్తులో పనిచేయబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాలు.